తెలంగాణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి ఏడాదికి రెండుసార్లు రైతులకు పెట్టుబడి సాయంను అందించిన సంగతి తెలిసిందే. రెండు సీజన్లకు గాను ఎకరాకు పదివేల చొప్పున బ్యాంకుల్లో వేసేవారు. అయితే దీనికి ఎలాంటి పరిమితి లేదు. ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు ఐదు వేల చొప్పున సంవత్సరానికి రెండు సార్లు సాయం వచ్చేది. రైతులకు పంట పెట్టుబడి సాయం అందించాలనే ఈ పథకం ఉద్దేశం మంచిదే. కానీ భూస్వాములు, వ్యవసాయం చేయని బడా వ్యాపారవేత్తలకు కూడా పథకాన్ని వర్తింపచేయడంపై మొదట్నుంచి విమర్శలు వచ్చాయి. వ్యవసాయ భూములకే కాకుండా కొండలు, గుట్టలకు కూడా రైతుబంధు సాయం అందుతుందని అప్పట్లో ఆరోపణలు వచ్చాయి. కాంగ్రెస్ ప్రభుత్వ హామీలో భాగంగా ఆరు గ్యారంటీల అమలు దిశగా చర్యలు చేపడుతున్నారు. ప్రస్తుతం అందులో కొన్ని విజయవంతంగా అమలవుతున్నాయి. అది అలా ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోసారి బీఆర్ఎస్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. స్కీముల పేరిట డబ్బులను ఎంతో వేస్ట్ చేసిందని, ముఖ్యంగా రైతుబంధు పేరిట వేల ఎకరాలు ఉన్న వారిని పెట్టుబడి సాయం ఇవ్వడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆయన తాజాగా మాట్లాడుతూ రైతుబంధు పెట్టుబడి సాయము ట్యాక్స్లు కట్టేవారికి అవసరమా అంటూ వ్యాఖ్యలు చేశారు. కేవలం భూమిని సాయం చేసే రైతన్నలకు మాత్రమే ఈ సాయం ఉండాలని రేవంత్ రెడ్డి తాజాగా పేర్కొన్నారు. కార్లు, బంగ్లాలు ఉండి పన్ను కట్టేవారికి పెట్టుబడి సాయం దేనికని, రైతుబంధు సాయం గత ప్రభుత్వం అనర్హులకు ఇచ్చి తెలంగాణను పూర్తిగా అప్పులపాలు చేసిందన్నారు. ట్యాక్స్ పేయర్స్కి రైతుబంధు సాయం ఎందుకంటూ సాగు చేసే రైతులకే సాయం అందాలన్నారు. త్వరలోనే ఈ విషయంపై ఓ నిర్ణయం తీసుకుంటామన్నారు. ఈ నేపథ్యంలో రైతుబంధు పథకానికి కటాఫ్ పెట్టాలని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం అందుతుంది. వ్యవసాయం చేసే నిజమైన రైతులకు మాత్రమే రైతుబంధు సాయాన్ని అందించేలా మార్గదర్శకాలు రూపొందిస్తున్నట్లు టాక్. అధికారులతో సర్వే నిర్వహించి ఏ ఏ భూముల్లో రైతులు సాగు చేస్తున్నారో ఆ భూములకే సాయం అందేలా ప్రభుత్వం చర్యలు చేపట్టనుందట. అంతేకాదు, ఐదు లేదా పది ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకే రైతుబంధు సాయం అందించనున్నారట. ఇక ఎకరం ఉండి వేరే వనరులతో భారీగా రాబడి ఉండి ప్రభుత్వానికి పన్ను కడితే రైతుబంధు రాదని అంటున్నారు. ఇక మార్చి పదిహేనులోగా తెలంగాణలో ఉన్న ప్రతి రైతుకు రైతుబంధు సాయం అందుతుందని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు మూడు నుంచి నాలుగు ఎకరాల లోపు వారికి రైతుబంధు సాయం పంపిణీ పూర్తయినట్లు అధికారులు చెబుతున్నారు. రైతు కూలీలకు కూడా సాయం చేస్తామని హామీ ఇచ్చారు. వచ్చే వానాకాలం నుంచి రైతు భరోసా పథకం అమలు చేసే అవకాశం కనిపిస్తుంది. దీనిపైనే ఆర్థిక శాఖ పూర్తి కసరత్తు చేస్తుంది.